ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో యమద్వారం యొక్క దర్శనాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ యమద్వారము అంటే కార్తీక పౌర్ణమి నాడు వేసేటువంటి జ్వాలా తోరణం అండి. ఈ జ్వాలా తోరణాన్ని యమద్వారం అని ఎందుకు అంటారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేయటానికి ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేయండి. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఒకానొక సమయంలో మహర్షులు అన్ ఋషులు అందరూ కూడా పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేస్తూ ఉన్నారండి. ఎందుకు తపస్సు చేస్తున్నారు అంటే వాళ్ళందరూ కూడా యమలోకానికి వెళ్ళేటప్పుడు యమద్వారం అనేది ఒకటి ఉంటుంది. అది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. దాని నుంచి మమ్మల్ని రక్షించండి మహాప్రభో అంటూ ఋషులు, మునులు మొదలగు వారు అందరూ కూడా చాలామంది పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళ తపస్సుకు సంతోషించినటువంటి పరమేశ్వరుడు వాళ్లకు ప్రత్యక్షమై కార్తీక పౌర్ణమి రోజున వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమైనటువంటి పరమేశ్వరుడు మీకేమి కోరిక ఉందో చెప్పండి అని ఆ ఋషులను అడగ్గా, స్వామి యమద్వారం యొక్క భయాన్ని మాకు పోగొట్టండి అని వాళ్ళు పరమేశ్వరుణ్ణి అడుగుతారు. ఈ యమలోకానికి వెళ్ళేటువంటి ద్వారం భయం నేను మీకు పోగొడతాను అని స్వామివారు వాళ్ళకి అభయాన్ని ఇస్తారనమాట. అప్పుడు సంతోషించినటువంటి ఋషులు పరమేశ్వరుడు చెప్పిన విధంగా చేయటానికి సిద్ధపడతారు. అప్పుడు పరమేశ్వరుడు కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేయండి అని వాళ్ళకు ఆజ్ఞయిస్తారనమాట. ఆ విధంగా కార్తీక పౌర్ణమి రోజున ముందుగా పరమేశ్వరునికి స్తుతించి పరమేశ్వరుడి యొక్క దీపాలు విడిచి పరమేశ్వరుని దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించి ఆ దీపంతోనే జ్వాలా తోరణాన్ని వెలిగించండి అని పరమేశ్వరుడు వాళ్ళకి ఆజ్ఞ ఇస్తారనమాట. ఆ విధంగానే మహర్షులు ఆ రోజున ఒక రెండు కర్రలను తీసుకుంటారండి. ఒక రెండు కర్రలను తీసుకుని ఆ రెండు కర్రలకు కూడా గడ్డిని, లేకపోతే పేనినటువంటి గడ్డిని కూడా తీసుకుంటారు. లేకపోతే ఏ ఏదన్నా ఒక బట్టను తీసుకుంటారు. ఒక బట్టను తీసుకుని దాన్ని ఆవు నేతిలో, స్వచ్ఛమైన ఆవు నేతిలో నానబెడతారండి. ఆ ఆవు నేతిలో నానబెట్టినటువంటి గుడ్డని ఆ కర్రకి కడతారు. ఆ కర్ర కట్టినటువంటి దాన్ని ముందుగా మీకు భయాన్ని పోగొట్టడానికి నేనే వస్తాను అని పరమేశ్వరుడు వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం చూడండి, వీళ్ళు పరమేశ్వరుడిని తీసుకువచ్చారు. ఆ ఆది దంపతులు ఇరువురు కూడా వస్తారండి ఈ యమద్వారం దగ్గరకు. దీన్ని యమద్వారము అంటారు. యమలోకానికి వెళ్ళేటువంటి ద్వారం అన్నమాట ఇది. దీని భయాన్ని పోగొట్టడానికి నేనే మీ చెంత ఉన్నాను అని ఆ పరమేశ్వరుడు ఆజ్ఞయించిన ప్రకారం కార్తీక పౌర్ణమి నాడు ఈ విధంగా రెండు కర్రలకు గడ్డిని కానీ, పేనిన గడ్డిని కానీ, ఈ లేకపోతే ఒక బట్టను కానీ వేలాడదీస్తారు. దాని మీద స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేకపోతే నూనెను కానీ పోస్తారండి. ఆ తరువాత పల్లకీలో స్వామివారిని అక్కడికి తీసుకువచ్చి స్వామివారి దగ్గర ముందుగా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టను చేసుకుని ఉంటాం కదా, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టను హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ మూడు వందల అరవై ఐదు కట్టను వెలిగించి ఓం నమ శివాయ అంటూ స్వామివారి దగ్గర చూపించి ఆ తరువాత మృత్యుంజయ మహామంత్రాన్ని జపిస్తారండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అంటూ స్వామివారి యొక్క మృత్యుంజయ మహామంత్రాన్ని చదివి ఆ ఎప్పుడైతే ఆ ద్వా ఆ యమద్వారాన్ని వెలిగిస్తారో ఆ యమద్వారం కింద నుంచి ముందుగా స్వామివారిని అటు ఇటు మూడు సార్లు తిప్పుతారండి. ఆ తర్వాత స్వామివారి యొక్క వెనకమాలే మనం కూడా దాంట్లో నుంచి పయనిస్తామన్నమాట. అప్పుడు ఎం ఎవరైతే ఈ జ్వాలాతోరణం గుండా ప్రవేశిస్తారో వాళ్ళు యమలోకంలో ఉండేటువంటి ఆ యమద్వారాన్ని చూడరు. వాళ్ళు శివలోకాన్ని కానీ విష్ణులోకాన్ని కానీ ఐక్యం చెందుతారు అని పరమేశ్వరుడు వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చారనమాట. ఈ విధంగా ఆ రోజు నుంచి కార్తీక పౌర్ణమి నాడు ప్రతి శివాలయంలోనూ విష్ణాలయంలోనూ జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ జ్వాలాతోరణంలో ఉన్నటువంటి గడ్డి కూడా మనకు చాలా రక్ష పెడుతుందండి. ఆ రక్ష ఏంటి అంటే ఆ గడ్డిని మనం ధాన్యాగారాల్లో గనక కొంత పెట్టుకుంటే ధాన్యాగారాలు ఎప్పటికీ కూడా నిండిపోకుండా ఉంటాయి. వాకిలి వద్ద కనుక ఉంచుకుంటే భూత ప్రేతాదులు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయన్నమాట. అందువల్ల ఆ గడ్డిని కూడా అందరూ ఇంటి చూరుల్లోనూ గడ్డివాముల్లోనూ ధాన్యాగారాల్లోనూ పెడతారండి. ఓం నమ శివాయ.